Hello everyone, welcome to our channel Swiks Mom. ఈరోజు నేను కరివేపాకు పొడి చేస్తున్నాను. దానికోసం అని చెప్పి 3 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 3 టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక గుప్పెడు ఎండుమిర్చి, ఒక 5 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఇవి మొత్తం స్టవ్లో ప్యాన్ పైన వేసుకొని స్టవ్ చిమ్మిలో ఉంచి ఫ్రై చేసుకోవాలి.
ఇది మొత్తం ఫ్రై చేసుకున్నాక దీంట్లోనే ఒక్క నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. చింతపండును కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే దీంట్లో ఏమన్నా తేమ ఉంటే వెళ్ళిపోతుంది. ఇప్పుడు వీటిని అన్నిటిని చిమ్మిలో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు కరివేపాకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు మొత్తం ఫ్రై చేసుకోవాలి. నీట్గా శుభ్రంగా కడిగి ఉంచుకొని ఇది తడి లేకుండా ఆరబెట్టుకొని తర్వాత ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు మొత్తము చిమ్మీలో ఉంచుకొని నీట్గా ఫ్రై చేసుకోవాలి మెల్లిగా. కరివేపాకు ఆల్మోస్ట్ ఆల్ కలర్ చేంజ్ అయిపోయింది. డ్రై అయిపోతే కరివేపాకు ఈ స్టేజ్లో ఉండాలి. నేను ఇలా చూపిస్తున్నాను కదా, వీడియోలో చూపిస్తున్నట్లు ఇట్లా నలిగిపోయేటట్లు ఉంటే మనకు నీట్గా ఫ్రై అయినట్టు కరివేపాకు. ఇప్పుడు దీన్ని మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో వేసి ఫస్ట్ మినపప్పు గ్రైండ్ చేసుకున్నాక కరివేపాకు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా ధనియాలు, మినప్పప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలను మిక్సీ పట్టుకోవాలి.
తర్వాత కరివేపాకు వేసి మిక్సీ పట్టుకుంటే కరివేపాకు పొడి రెడీ అవుతుంది. కరివేపాకు పొడి టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా మంచిది, జుట్టుకు ఇంకా మంచిది. కాబట్టి కరివేపాకు పొడిని ఈ విధంగా ట్రై చేసి టేస్ట్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.